తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ MLA Jakkampudi Raja ఎన్నికల శంఖారావం పూరించారు. కోరుకొండలో Sri Lakshmi Narasimha Swamy వారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించి ఎన్నికల శంఖారావం పూరించారు. వచ్చే ఎన్నికల్లో గత ఎన్నికల కంటే అత్యధిక మెజార్టీ సాధిస్తామన్నారు. చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలే తమ విజయానికి మూల కారణమని tdp, janasena పార్టీలకు ఓటు అడిగే హక్కే లేదన్నారు MLA Jakkampudi Raja.
అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తిరగనటువంటి రీతిలో, ప్రజలతో మమేకమైనటువంటి రీతిలో వేళ మేము గడిచిన ఈ నాలుగున్నర సంవత్సరాలు నిరంతరం ప్రజల్లో ఉన్నాం. వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాం, వాళ్ళకి చేసిన మంచిని వివరించాం, వాళ్ళకి ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా పరిష్కారం కోసం కృషి చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఒక నిరంతర ప్రక్రియ కింద అవిశ్రాంతంగా జరుగుతా ఉన్నటువంటి ఒక యజ్ఞంలా జరుగుతా ఉన్నటువంటి కార్యక్రమాలు. ఒకసారి ఇక్కడ చాలా మంది సీనియర్ పాత్రికేయ సోదరులు ఉన్నారు, మిమ్మల్ని మీ మనస్సాక్షిని ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. గతంలో ఎప్పుడైనా ఏ శాసనసభ్యులైనా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ స్థాయిలో ప్రజల్లో ఉన్నారా? సుమారుగా లక్ష గడపలుంటే వేల దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు వేల గడపలు వేల నేను వెళ్ళి ప్రతి ఇంటికి వాళ్ళతో మమేకం అవడం జరిగింది. ఇరవై ఇరవై ఐదు వేల గ్రామాలు గడపలు తమ్ముడు గణేష్ వెళ్ళడం జరిగింది. ఏదైతే ఈ ఐదేళ్లు మొత్తం మా తాలూకా పనిని మీరు ఒక్కసారి చూస్తే మొదటి ఏడాది ఏడాదిన్నర మొత్తంగా కూడా పూర్తిగా సమీక్షలు, సమావేశాలు, అధికారులతో నిత్యం మాట్లాడడం, ఎక్కడ.